జై సోమనాథ. రాహిత్యమెరిగిన రాత్రి పగలే లేవు. సోమనాథ శతకంలోని 11వ పద్యం మహర్షుల వారి వివరణ. రాహిత్యమెరిగిన రాత్రి పగలే లేవు, రాహిత్యమెరిగిన రాత్రి పగలే లేవు, స్థితి నెరింగిన వారము తిథులు లేవు, స్థితి నెరింగిన వారము తిథులు లేవు, మనసు ఆగిన మాస వత్సరంబులు లేవు, మనసు ఆగిన మాస వత్సరంబులు లేవు, లయములెరిగిన జన్మములు లేవు సోమా, లయములెరిగిన జన్మములు లేవు సోమా. తాత్పర్యం. ఓ సోమా, ఈ యోగ మార్గం ఆచరిస్తున్నప్పుడు ఆచరణ తర్వాత సమయమంతా సర్వతత్వములు వదలి ఆత్మశక్తిలో ఏకమై ఉండగలవు. అప్పుడు నీకు తన్మయత్వం కలిగి రాత్రి పొగలు అనే దశలు తెలియని స్థితిలో సంకల్పములు లేకుండా స్థిరమై ఉండగలవు. అప్పుడు నీకు రాత్రి పగలు అనే భావము సమయము తెలియకుండా ఉండగలుగుతావు. అది యోగి యొక్క నిజమైన స్థితి అంటారు. ఆ స్థితి నీవు కలిగి ఉన్నప్పుడు వారములు, తిథులు, సమయములు అను దశల భావములు లేకుండా పూర్ణుడుగా ఉండగలుగుతావు. అప్పుడు మనసు నిశ్చలమైపోయినట్లుగా గ్రహించాలి. ఈ విధంగా నీ మనసు లయమై ఆగిపోయినప్పుడు మాసములు, సంవత్సరములు, దశలు, సమయములు కూడా తెలియకుండా నీకు కాలమే లేదని విధంగా ఉండిపోగలవు. అప్పుడు నీవు కాలాతీతుడవు, భావాతీతుడవు కాగలవు. సృష్టి, స్థితి, ప్రకృతులకు అతీతుడవై ఉండగలవు. ఆ విధంగా యోగంలో లయమైపోయినప్పుడు నీలో కోరికలనే ఉత్పత్తి ఆగిపోతుంది. కోరికలు రహితమైపోయినందువలన నీకు మరుజన్మలే లేకుండా పోతాయి. జన్మరాహిత్యము కలిగిన వాడవు కాగలవు. ఈ మార్గమునే జన్మరాహిత్యమంటారు. కానీ జన్మించి మరణించినంత మాత్రాన మానవ జన్మగా లెక్కింపబడదు, జన్మరాహిత్యము కలుగదు. యోగ మార్గాన్ని ఆచరించి యోగ రహస్యము గ్రహించి ఆచరణతో ఉత్తీర్ణత పొందిన తర్వాతనే జన్మరాహిత్యమునకు అవకాశం ఏర్పడుతుంది. జై సోమనాథ.